Hi hello friends, welcome back to Palleturi Lifestyle Vlogs channel. ఈ రోజు మనం మా గ్రామంలో ఉన్నటువంటి శ్రీగిరి క్షేత్ర కొండల్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం దగ్గర రావడం జరిగింది. ఈ రోజు ఇక్కడ సాయంత్రం ఐదు గంటల నుంచి పూజా కార్యక్రమం ఉంటుంది. ఎందుకనగా ఈ రోజు పున్నమి పోయిన సోమవారం కావడంతో ఈ రోజు శ్రీనివాసులు నాయన గారి చేతుల మీదుగా సాయంత్రం నుంచి పూజా కార్యక్రమం ఉంటుంది. కావున ఎవరైనా తెలియని భక్తులు ఉంటే తెలుసుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. అలాగే పూజా కార్యక్రమం తర్వాత వచ్చిన ప్రతి భక్తులకు భోజన వసతి కూడా కల్పించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు అన్నదానం కొరకు విరాళం ఇచ్చిన దాత వచ్చేసి కె హుసేనప్ప సార్ గారు, శ్రీకృష్ణదేవరాయల హై స్కూల్ కరస్పాండెంట్ ఆదోని. ఆయనకు మా గ్రామం తరపున అలాగే భక్తుల తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇక్కడ దేవాలయం అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. కావున భక్తులు తమకు తోచిన విధంగా వస్తు ధన ధాన్య రూపంలో విరాళాలు సమర్పించుకోవచ్చు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఒకప్పుడు ఎలా ఉండే దేవాలయం ఇప్పుడు ఇలా అభివృద్ధి చెందుతూ ఉంది. కావున ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. ఫ్రెండ్స్, ఈ అభివృద్ధి పనులన్నీ శ్రీ శ్రీ శ్రీనివాస నాయన గారు ఆధ్వర్యంలోనే జరుగుతున్నాయి. కావున మీరు ఎవరైనా దేవాలయానికి సహాయం చేయాలని అనుకున్న వాళ్ళు పైనున్న నెంబర్కి కాల్ చేసి విరాళాలు ఇవ్వవచ్చు. ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.